నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు సుహాస్. మీరు చూస్తున్నటువంటి ప్రాంతం కేంద్ర సెంట్రల్ స్కూల్. ఈ సెంట్రల్ స్కూల్కి ఉన్నటువంటి ప్రక్కనే ఉన్నటువంటి గేట్ వద్ద మరి గత ఏడాది త్రవ్వినటువంటి ఈ ప్రాంతంలో పైపులన్నీ ఇలాగనే వదిలేసేసారు. ఈ వదిలినటువంటి పైపుల్లో ప్రధానంగా మనం చూసుకుంటే మరి సత్యసాయి వాటర్ ప్రాజెక్టు సంబంధించి ఇక్కడ నీటి సరఫరాకు పైప్ లైన్ భారీగా ఏర్పాటు చేశారు. ఇందులో గుత్తి ఆర్ఎస్కి వెళ్ళేటువంటి పైప్ లైన్కు సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి మరో లింక్ పైప్ లైన్ని కూడా ఇక్కడ తొలగించారు. తొలగించినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మరమ్మతు చేయకపోవడం వల్ల ఈ ప్రాంతాన్ని సంబంధిత అధికారులు అదే విధంగానే వదిలేశారు. ఇక్కడ ఈ కేబుల్ వైరుకు సంబంధించి ఇక్కడ ఒకటి ఏ విధంగా అయితే వదిలిపెట్టారో అదేవిధంగానే ఆ చివర కూడా పైప్ లైన్కి ఇదే విధంగా ఉన్నటువంటి దాన్ని వదిలేశారు. మరి ఇలా వదిలిపెట్టినటువంటిది మరి రోడ్డు ప్రక్కన ఉండడం వల్ల ఎంతో ప్రమాదకరంగా మారిందని, మరి ప్రమాదవశాత్తు ద్విచక్ర వాహనాలు కూడా ఇందులో జారి పడిపోయే ప్రమాదం ఉందని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో వీటిని త్రవ్వి దాదాపు సంవత్సరం అవుతున్నా కానీ ఈ రోడ్డుకు ఆనుకొని ఉండడం వల్ల ఇది ప్రమాదకరంగా మారిందని, ఇది ప్రక్కనే విద్యుత్ స్తంభం, ట్రాన్స్ఫారము ఉంది. కాబట్టి ఈ విషయంలో సంబంధిత మున్సిపల్ అధికారులు త్వరితగతిన దీన్ని పూడ్చడానికి కృషి చేయాలని, లేని పక్షంలో ప్రమాదాలు జరగకుండా చూడాలని స్థానిక ప్రజానికైతేనేమి, ద్విచక్ర వాహనాల యజమానులు అయితేనేమి డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ యొక్క పైప్ లైన్ పనులు పూర్తిగా చేయాలని, ఆ తర్వాత వీటిని పూర్తి చేసి ప్రజలకు ఆటంకం కలగకుండా చూడాలని, వాహనదారులకు ఇబ్బంది లేకుండా చూడాలని స్థానికులు, వాహనదారులు డిమాండ్ చేస్తున్నారు. ఏది ఏమైనా ఈ విధంగా మరి మోటార్లు అయితేనేమి, వీటికి సంబంధించినటువంటి పైప్ లైన్ అయితేనేమి భవిష్యత్తులో ఛిద్రం కాకుండా చూడడానికి అధికారులు త్వరితగతిన చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పైపుల్ని తొలగించి ఇబ్బంది కలగకుండా చూడాలని ప్రజానీకం డిమాండ్ చేస్తుంది.